ఇక డీటెయిల్స్ చూస్తే గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జిల్లా కలెక్టర్ సత్పతి అన్నారు ఈ మేరకు కలెక్టరేట్ సమావేశ మంత్రంలో గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో కలెక్టర్ సత్పతి సమీక్షించారు జనవరి జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న గణతంత్ర దినోత్సవ ఏర్పాట్ల కొరకు ముందుగానే ఆయా శాఖల అధికారులు సమీక్షించుకుని పనులు చేపట్టాలని కలెక్టర్ సూచించారు ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూసుకోవాలని తెలిపారు కుర్చీలు మంచినీరు తదితర ఇబ్బందులు లేకుండా చూసుకోవాలన్నారు సాంస్కృతిక కార్యక్రమాలు అవగాహన ద్వారా విద్యా వ్యవస్థలో కల్పిస్తున్న సౌకర్యాలపై పిల్లల ద్వారా లఘు కార్యక్రమాలు నిర్వహించేలా ఇవ్వాలని సూచించారు వివిధ శాఖల స్టాళ్లను ఏర్పాటు చేయాలని కార్యక్రమాలన్నీ పేర్కొన్నారు ప్రభుత్వ కార్యాలయాల్లో మరియు ఇతర కార్యక్రమాల్లో ఎక్కడా ప్లాస్టిక్ బాటిల్స్ వాడకూడదని తెలిపారు ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ లక్ష్మీ కిరణ్ డిఆర్ఓ పవన్ కుమార్ కరీంనగర్ హుజరాబాద్ ఆర్డీఓలు మహేశ్వర్ రాజు డిఆర్డీఓ శ్రీలత సిపిఓ కొమరయ్య వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్ డిడబ్ల్యూఓ సరస్వతి వైద్య అధికారి

చాలా మందికి ఆ భయం ఉంటది మనం ఇక్కడ చేస్తున్నాం అంటే ఇట్స్ వెరీ గుడ్ అవుట్ సోర్సింగ్ ఉన్న కాంట్రాక్చువల్ ఉన్నా అడ్ హాక్ ఉన్నా ఎనీబడి స్వీపర్ ఎనీబడి హు డస్ దర్ వర్క్ వెల్ ఐ థింక్ షుడ్ బి ఎక్నాలెజ్ సో మీ మీకు ఏమైనా ఇబ్బంది అయితే ఆ లాంగ్వేజ్ చేంజ్ గుడ్ పర్ఫార్మర్ ఫార్ అండ్ సో వర్క్ అని అట్లా పెట్టుకోవచ్చు బట్ ఇట్ ఈస్ అడ్వైజబుల్ దట్ సంబడీ హూ ఇస్ ఎ గుడ్ వర్కర్ షుడ్ ఎక్నాలెజ్ దెబ్ విత్ నేమ్ అండ్ సర్టిఫికెట్స్ రెస్ట్రిక్టెడ్ నంబర్స్ డూ నాట్ నామినేట్ యువర్ సెల్ దట్ ఇస్ అ బేసిక్ కట్సి మీరు వచ్చి లేదు నేనే మంచి పరిపేర్ అని చెప్తే నేను కాదనేది చెప్పుకోడానికి చెప్తాను కానీ చెప్పడానికి మాకు కూడా ఇబ్బంది అవుతుంది ఓకే అండ్ లాస్ట్ పర్సన్